హాయ్ అండి, welcome to my channel mee teluginti ammayi sahithi vlogs. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నానండి. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తి కోరుకుంటున్నాను. ఇక ఈ వీడియో వచ్చేసి మార్నింగ్ అండి. మార్నింగ్ లేవగానే నీళ్ళు చల్లి ముగ్గు అయితే వేశాను. ముగ్గు వేసి పసుపు కుంకుమ అయితే వేశానండి. ఈరోజు గుడికి వెళ్దాం అనుకుంటున్నాను. అంటే YouTube నుంచి డబ్బులు వచ్చిన తర్వాత ఒకసారి మా కులదేవత అయిన నాగార్పం తల్లి గుడి దగ్గరికి అయితే వెళ్దాం అనుకున్నాను, అంటే వేటపాలెంలో. ఇక ఈరోజు అది కుదిరింది. ఈసారి డబ్బులు వచ్చిన తర్వాత వెళ్దాం అనుకున్నాను, అలాగే వెళ్దానండి. ఇక ఇల్లంతా శుభ్రం చేసుకున్నట్టు ఇక శుచిం ఇంకా మా అబ్బాయిని అయితే మా అమ్మ వాళ్ళ ఇంటి దగ్గరికి పంపించాను. మా అమ్మ వాళ్ళ ఊర్లోనే కాబట్టి ఎప్పుడంటే అప్పుడు పంపిస్తానంటే ఏదైనా పని ఉన్నా మా అబ్బాయి ఎక్కువ శాతం ఇక్కడికంటే అక్కడ ఉండటానికి ఎక్కువ ఇష్టపడతాడు. ఎందుకంటే ఇక్కడ నేను స్ట్రిక్ట్గా అంటే ఇంట్లోనే ఉంచుతాను. మా అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర అయితే అక్కడికి ఇక్కడికి తిరుగుతూ ఉంటాడు బయట రోడ్డు మీద. అందుకని చెప్పేసి మా బాబుకి అక్కడ ఉండటం అంటేనే చాలా ఇష్టం. ఇంకా ఎక్కువ శాతం అక్కడికే వెళ్తానికి ఎక్కువ ప్రిఫరెన్స్ అయితే ఇస్తాడు. ఈ వీడియో అయితే నేను ఒక వారం క్రితం అయితే తీసానండి. కానీ ఇప్పుడైతే వాయిస్ ఓవర్ ఇచ్చి వీడియో అయితే ఎడిట్ చేసి పెడుతున్నాను. ఎందుకంటే నేనైతే మైక్ తీసుకోవాలన్నామని మైక్ తీసుకున్న తర్వాత వాయిస్ ఓవర్ ఇచ్చి పెడదామని అనుకున్నాను. కానీ చాలా వేస్ట్ అయింది. ఎందుకంటే వాయిస్ మనం డైరెక్ట్గా మైక్ లేకుండా ఇస్తేనే వాయిస్ అయితే క్లియర్గా బాగుంది. కానీ మైక్తో ఇస్తే బాగోలేదు. ఎందుకంటే నేను కొంది 800 పడిందండి. ఇక మైక్ తక్కువ అంటే బెస్ట్ క్వాలిటీ వచ్చేసి 10,000 అని చెప్పారు. ఇక 10,000 పెట్టి ఏం తీసుకుంటామని చెప్పేసి 800కి అయితే తీసుకున్నానండి. ఇక అది వచ్చేసి ఎట్లా ఉందో మీకే వినిపిస్తే ఇప్పుడైతే మైక్తో వాయిస్ ఓవర్ అయితే ఇస్తాను, మీరు కూడా వినండి.
ఇప్పుడైతే నేను మైక్ అయితే వాయిస్ ఓవర్ అయితే ఇస్తున్నానండి. చూసారు కదా ఎట్లా వస్తుందో. దీనికి కారణం ఏంటంటే మైక్ ప్రాబ్లమా లేకపోతే 800 1000 రూపాయలు ఇలాంటి క్వాలిటీలో ఇంతే వస్తుందో వాయిస్ అనేది మీరే అయితే చెప్పండి.
ఇక్కడ వచ్చేసి నిన్న డబ్బులు అయితే వచ్చి అంటే డబ్బులు వచ్చిన తర్వాత రోజే వెళ్ళాము. డబ్బులు వచ్చినాయి అని చెప్పేసి ఇక్కడ మా ఇంటి దగ్గర వాళ్ళందరూ గోల్ చేశారు, ఎప్పుడు వచ్చినా కూడా మాకు పార్టీ అని చెప్పేసి. ఇక అందుకని అందరికీ ఇంకా కూల్ స్ప్రైట్ ఇక థమ్స్అప్ అయితే తీసుకొచ్చి అయితే ఇచ్చాను నిన్న నైట్. అంటే నిన్న 3 అంటే ఈ వీడియో తీసిన ముందు రోజు అయితే 3:30 పడినాయి కదండి, పడిన వెంటనే తీసుకొచ్చి అయితే ఇచ్చాను. ఇవి అంటే నేను గుడికి వెళ్ళింది శుక్రవారం అయితే నాకు డబ్బులు పడింది పోయిన గురువారం అండి. ఇక అందరికి అది సర్ది మొత్తం కొట్లు అయితే ఇచ్చిరాటానికి అయితే వెళ్తున్నాడు. మా బాబుని వదిలిపెట్టి వచ్చిన తర్వాత పని అయితే అంటే గుడికి వెళ్ళి వచ్చేసరికి లేట్ అవుతుందని ఎండలో ఏం వెళ్తామని చెప్పేసి పెందలాడే లేచి పని అయితే చేసుకున్నాను. ఇక ఇక్కడ వచ్చేసి వేటపాలెం ఇక కొబ్బరికాయలు, నువ్వుల నూనె, ఇక బెల్లం ఇవన్నీ ఇంటి దగ్గర కొట్టు దగ్గర కాకుండా అక్కడ అన్నీ ఒకే చోట ఇంకా పూలు కానీ ఇవన్నీ ఉంటాయి అని చెప్పేసి ఇంకా తల్లికి చీర, గాజులు, జాకెట్ ఇవన్నీ అక్కడే ఉంటాయి అని చెప్పేసి ఇక వేటపాలెంలోనే ఆగి తీసుకున్నామండి. ఇక ఇక్కడ వచ్చేసి మొత్తం 600 అయితే అయినాయి. ఏదైనా సరే YouTube నుంచి వచ్చిన డబ్బులతోనే ఖర్చు పెట్టాలని చెప్పి అనుకున్నాను. అంటే అమ్మమ్మ ఇస్తుంటే నేను నువ్వు అసలు ఒక్క రూపాయి కూడా ఇవ్వద్దు నాకు సంబంధించి నేనే మొత్తం ఇస్తాను నేను అనుకున్నాను. నాకు YouTube నుంచి వచ్చిన డబ్బులతోనే మొత్తం తల్లికి తీసుకెళ్దామని అనుకున్నాను అని చెప్పేసి అన్నాను. ఇక మా అమ్మకి సంబంధించిన వస్తువులు తీసుకున్నాను కదండి, వాటిలో అయితే ఆమెకి సంబంధించిన డబ్బులు అయితే ఇచ్చింది.
ఇక గుడి వచ్చేసి నేను ఆల్రెడీ కొన్ని వీడియోస్లో అయితే చూపించాను. తెలియని వాళ్ళకైతే చూడండి, తెలిసిన వాళ్ళైతే స్కిప్ చేసేయండి. నేను ప్రతి వీడియోలో ఇంతే పెడతాను, ఎందుకంటే వాళ్ళు టైం వేస్ట్ చేయకుండా, అంటే నా వీడియోస్ చూస్తే బోర్ కొట్టకుండా, అంటే బోర్ కొట్టే వాళ్ళకి ఇక వాళ్ళకి చెప్తూ ఉంటాను స్కిప్ చేయమని చెప్పేసి. ఇక గుడి వచ్చేసి మామిడి తోటలో అయితే ఉంటుందండి. చాలా ప్రశాంతంగా ఉంటుంది, అసలుకి రాబుద్దే కాదు. ఇక మొత్తం పని అయిపోతుంది, ప్రశాంతంగా చెట్ల కింద కూర్చోవాలని చెప్పి అనుకుంటాం. కానీ మా బాబు వల్ల కానీ ఏదో ఒక టైంలో వెళ్ళిన ప్రతిసారి వెంటనే తిరిగి వచ్చేయాల్సి వస్తుంది. అంటే పని టైంలో ఎంజాయ్ చేయం కదా, పని మీదే, అంటే కూర వండేటప్పుడు కానీ పొంగల్ పెట్టేటప్పుడు కానీ ఇక ఆ పని మీదే ఉంటాం కదా, ప్రశాంతంగా కూర్చోటానికి ఉండదు కదండి. ఇక మొత్తం అన్నం తిని ప్రశాంతంగా కొంతసేపు అలా కూర్చుందాం అనుకున్న టైంకి ఏదో ఒకటి పని పడి ఇక వెళ్ళాలి ఇంటికన్నా అని వచ్చేస్తాము. ఈసారి అయితే మా బాబు వాళ్ళు అయితే వచ్చామని ఇంటికి వెళ్దామని చెప్పి కాల్ చేశాడు. ఇక గుడి దగ్గర అయితే కొన్ని పనులు అయితే జరుగుతున్నాయండి. ఎందుకంటే ఈ నెల 10వ తారీఖు ఇక్కడ తిరునాళ్ళు అయితే జరుగుతుంది. ఇక ఆ తిరునాళ్ళకి సంబంధించిన పనులు అయితే చేస్తున్నారు. ఈ తల్లికి మొక్కున్న తర్వాత ఏదైనా సరే నాకైతే జరిగిద్దని, నాకే కాదు చాలామంది మా ఊరు వాళ్ళకి నమ్మకము, ఈ తల్లికి మొక్కున్న తర్వాత ఏదైనా నెరవేరిద్దని చెప్పేసి. ఇక్కడ పొంగలు పెట్టుకోవడానికి పొంగల్ శాల కూడా ఉందండి. కానీ మేము చెట్టు కింద పెట్టుకుందామని చెప్పేసి అక్కడే మా బండి ఆగిన దగ్గరే చిన్న పొయ్యి, అంటే చాలా పొయ్యి చాలామంది బయట పెట్టుకుంటారు. ఆల్రెడీ పొయ్యి పెట్టుందండి. ఇక పక్కనే పుల్లలు కూడా ఉన్నాయి. కాకపోతే వర్షం వల్ల పుల్లలు అయితే తడిచినాయి. ఇక నేనైతే బియ్యం కడగటానికి నీళ్ళు అయితే తీసుకెళ్ళానండి. పక్కనే అన్ని చోట్ల పంపులు అయితే ఉన్నాయి. ఇక మా అమ్మమ్మ కాళ్ళు నొప్పి పుడుతున్నాయి అని చెప్పేసి ఒక చోట అయితే కూర్చుందండి. పొంగల్లోకి బెల్లం అయితే కొట్టింది. ఇక చేయగడుక్కోవడానికి నీళ్ళు అయితే పోయమంటే ఇక నీళ్ళు తీసుకొచ్చి అమ్మమ్మకి అయితే చేతి మీద అయితే పోస్తాను. ఇక మా బాబుకి ప్రశాంతంగా ఆడుకోవడానికి చాలా ప్లేస్ దొరికింది అన్నట్టుగా, ఇదే దొరికింది ఛాన్స్ అన్నట్టుగా అసలు మామూలుగా గోల చేయలేదు. ఆ ఇసుక మొత్తం తీసుకొచ్చి మనుషుల మొహం మీద అయితే పోస్తున్నాడండి. ఇక ఇంటి దగ్గరే అసలు వాడిని ఆపలేము, ఇక ఇక్కడైతే అస్సలు ఆపలేమండి. తీసుకొచ్చిన షర్ట్ ప్యాంట్ ఇప్పేసి, అంటే మా బాబుకి జీన్స్ ప్యాంట్ కానీ ఇవైతే వేసుకోడు. ఎప్పుడు ఎక్కడికి వెళ్ళినా కూడా నేను మారుస్తాను, అంటే ఖచ్చితంగా 2-3 జతలు అయితే తీసుకెళ్తానండి. ఎక్కువ స్మూత్గా ఉండే గుడ్లు వేసుకోవటమే మా బాబుకి ఇష్టము. ఇక నేనైతే పొంగల్ పెట్టేశాను. ఇక అమ్మ నా వల్ల కాదని చెప్పేసి అమ్మాయి కూర్చుందంటే అది మొత్తం తడిచింది కదా, పాపం భలే ఇబ్బంది పడింది పొయ్యి ముట్టియటానికి. అంటే నేను వీడియో తీసుకుంటాను, ఇక చెట్ల కింద అయితే బాగుంటుంది అని చెప్పేసి మా అమ్మ ఇక్కడైతే సెట్ చేసింది. అంటే అక్కడ అన్ని పుల్లలు తడిచినాయి, అక్కడక్కడక్కడైతే ఏరుకొని వచ్చిందండి. ఇక మా నాయనమ్మ ఎప్పుడు నేను ఎక్కడికి వచ్చినా కూడా ఏదో ఒకటి అంటాను, అంటే అన్ని పనులు నేర్చుకోవాలమ్మా, అదమ్మా ఇదమ్మా అని చెప్పి ఇంకా పెద్దలు అన్న తర్వాత చెప్తా ఉంటారు కదా. ఇక అందుకని చెప్పేసి నేను వచ్చి కూర్చున్నానండి పొంగల్ అంటే పెడతానికి. ఆ పొయ్యేమో నా వల్ల కాలేదు, ఇక కళ్ళన్నీ మండిపోతున్నాయి. చెప్పేది అక్కడ కూర్చో అక్కడ కూర్చొని ఇప్పుడు కళ్ళు తిప్పు అని చెప్పి అంటుంది.
ఇక నేనైతే కూర్చున్నానండి. ఇక మా అమ్మ అయితే లేకు నీ వల్ల కాదని చెప్పి వస్తుంది. పసుపు పూసుకుంది కదా, నేను ఆల్రెడీ పూసుకున్నాను. ఇక మా అమ్మ కూడా పూసుకొని నీ వల్ల కాదు లేకు అని చెప్పి అంటుంటే నేనైతే అన్నీ నా వల్ల కాదు నువ్వు అంటావు కదా, నేను చేస్తా నేను చేస్తా అంటే కాదు కాదు నీ వల్ల కాదు లేకు అని చెప్పి అంటది. ఇక మెయిన్ నా యూట్యూబ్ స్టార్ట్ చేయడానికి కూడా కారణం మా అమ్మేనండి. నేను ఏది పని చేయాలన్నా కూడా మా అమ్మ నాకు సపోర్ట్ చేస్తుంది. అది మంచి పని అయితేనే సపోర్ట్ చేస్తుంది. ఇక అందరు ఎన్ని మాట్లాడినా కూడా మా అమ్మ అయితే అవి ఏం పట్టించుకోవద్దు, అవన్నీ నార్మల్ అంటానే ఉంటారు అని చెప్పి మా అమ్మ అయితే నాకు సపోర్ట్ ఇచ్చిందండి. అంటే మా హస్బెండ్ కూడా, అంటే మా హస్బెండ్ ఇష్టం లేకపోతే నేను అసలు చేయలేను కదా, తనకు కూడా ఇష్టమే. ఇక మా అమ్మ ఇష్టం తనకి ఇష్టము. ఇక మెయిన్ వాళ్ళిద్దరు ఇష్టపడితే ఇంకా వేరే వాళ్ళతో నాకు అసలు అవసరమే లేదు కదండి. ఇక నాకైతే ఇప్పుడు సక్సెస్ వచ్చింది, నాకైతే చాలా సంతోషంగా ఉందండి. ఇక అట్లాగే షార్ట్స్లో సక్సెస్ వచ్చింది, అట్లాగే వీడియోస్లో కూడా రావాలని చెప్పి అందరూ నేను కోరుకుంటున్నాను. ఇక పొంగల్ తపాలు అయితే మా హస్బెండ్ అయితే ఎత్తుకున్నాడండి. నేనైతే చీర జాకెట్ ఇక పూలు గాజులు ఇవన్నీ అయితే పట్టుకున్నాను. నాకైతే నా ఛానల్ అయినా కూడా నాకు నన్ను వీడియో తీయడానికి ఎవరికి కుదరదు అంటే నేనే వీడియో తీస్తాను కదండి, మిగతా వాళ్ళందరూ పనుల్లో ఉంటారు. ఇక తప్పదు, నేనైతే ఎక్కువ శాతం వీడియోలు అయితే కనిపిను. మెయిన్ అదే కారణం అనుకుంటున్నాను నాకు వ్యూస్ రాకపోవటానికి. ఎందుకంటే ఎవరి ఛానల్లో వాళ్ళు మెయిన్ కనపడాలి అంటే వీళ్ళది ఛానల్ అంటే షార్ట్స్ చూస్తారు కదా నాది ఎక్కువ, అట్లాగే వీడియో చూస్తానికి నేను వీడియోలో అయితే కనిపిను. ఇక ఇక్కడ నుంచి అయినా నేను వీడియోలో కనిపించడానికి ట్రై చేయాలి అని చెప్పి అనుకుంటున్నాను. కానీ యూట్యూబ్లో సక్సెస్ అవ్వాలంటే మాత్రం వ్యూస్ వచ్చినా రాకపోయినా డైలీ ఒక వీడియో అయితే పోస్ట్ చేయాలండి. నాకు ఆ విషయం తెలుసు, తెలిసి కూడా నేను వీడియో అయితే పోస్ట్ చేయట్లేదు. ఎందుకంటే ఆ వ్యూస్ని బట్టి నాకే కాదు ప్రతి ఒక్కరికి ఏం చేద్దాంలే తక్కువ వ్యూస్ వస్తున్నాయి అని చెప్పి అనుకుంటే మనం చేసే మెయిన్ తప్పు అండి.
ఉంటాము.
ఎందుకంటే వ్యూస్ వచ్చినా రాకపోయినా ఖచ్చితంగా వీడియో అయితే పెట్టాలి. వీడియో పెడతా పెడతా ఉంటే వ్యూస్ దానంటే అవే వస్తాయి. ఫస్ట్ రోజు ఒక వ్యూ వచ్చింది, లేక 50 వ్యూస్ అట్లా వస్తాయి. ఇక మేము వెళ్ళిన గుడి అమ్మవారు అయితే చూపియాలని చెప్పి మా నాయనమ్మ వెనకుండి వీడియో అయితే తీసాను. అంటే వీడియో తీయనివ్వరు, వీడియో తీయకూడదని అంటారు. ఇంకా అందుకని చెప్పేసి వెనక నుంచి అయితే చూపించానండి. ఇక ఇక్కడ వచ్చేసి చికెన్ అయితే అంటే మేము పొంగలి వండి వెళ్ళేసరికి పొయ్యి అయితే ఆరిపోయిందండి. ఇక మళ్ళీ ఆ పొయ్యి ముట్టించడానికి భలే కష్టపడింది మా అమ్మ అయితే. ఆ రోజు కళ్ళన్నీ మండిపోయినాయి. మామూలుగా అయితే అంత కష్టం ఉండదు, కానీ పుల్లలు తడిచినాయి కదండి. ఇక తడిచేసరికి వల్లగాట్లేదు పొయ్యి ముట్టియటానికి. ఇక చెప్పే కదండి, మా అమ్మ చేసిన చికెన్ అయితే నాకు చాలా ఇష్టం. అంటే నేను ఒక రకంగా మా అమ్మ ఒక రకంగా అయితే చేస్తారు. ఇక మా అమ్మ అయితే లాస్ట్లో అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసిద్ది, ఇక నేనైతే స్టార్టింగ్లోనే అయితే వేస్తాను. నా చికెన్ నా కూర తిని తిని నాకైతే బోరు కొట్టింది.
ఆ రోజు
అయితే మా అమ్మ ఎక్కువ పులుసుగా పెట్టిందండి, చాలా అంటే చాలా టేస్ట్గా ఉంది. తర్వాత రోజు చపాతీలో కూడా చాలా బాగుందండి. ఎక్కువ పులుసు పెడతాం వల్ల ముక్కలు తిందా పులుసు అయితే చాలా మిగిలింది. ఇక చాలా అంటే చాలా టేస్ట్గా ఉంది. ఆ రోజు కూర అయితే భలే టేస్ట్ కుదిరింది. కట్టెల పొయ్యి మీద వండటం వల్ల ఏమో కానీ బాగుంది.
ఇక వ్యూస్ అంటే చెప్పా కదండి ఇందాక, వ్యూస్ రోజు వచ్చినా రాకపోయినా వ్యూస్ అయితే పెట్టాలి. పెట్టే కొంది పెట్టే కొంది నాకైతే సక్సెస్ ఒకటిన్నర అంటే సంవత్సరం లోపు మానిటైజేషన్ అవ్వాలండి. మానిటైజేషన్ అవ్వకపోతే ఆ సంవత్సరం వేస్ట్ అయిపోయినట్టే. అందుకని చెప్పేసి ఆ భయంతో నేను రోజు డైలీ వీడియో అయితే పెట్టేదాన్ని. ఎందుకంటే మానిటైజేషన్ అవ్వడానికి 1000 సబ్స్క్రైబర్స్, 4000 వాచ్ అవర్స్ కావాలి కదా. అది ఆ వాచ్ అవర్స్ కూడా కేవలం వీడియోస్ నుంచే రావాలి కావాలి కాబట్టి మనం డైలీ వీడియో అయితే పెట్టాలండి. ఇక నేను వీడియో పెట్టినాక ఫస్ట్లో అయితే 100 వ్యూస్, 50 వ్యూస్, 80 వ్యూస్ అలా అయితే వచ్చాయి. కానీ నేను పెట్టిన తర్వాత 7 మంత్స్కి, 8 మంత్స్కి అలా ఎక్కువ వ్యూస్ రావటం, అంటే మన వీడియో ఎక్కువ, అంటే ఒక వీడియో నేను 10 మినిట్స్ పెడితే మా జనం అయితే నా వీడియో 3 మినిట్స్, 2 మినిట్స్ అలా చూసేవాళ్ళు. ఎప్పుడు 6 మంత్స్ అయిన తర్వాత ఇంకా అలా అలా నాకైతే మానిటైజేషన్ అయితే అయ్యిందండి. నాకైతే చాలా హ్యాపీగా అనిపించింది అప్పుడు. ఎందుకంటే ఒక పల్లెటూరు అమ్మాయిగా పెట్టి సక్సెస్ అవ్వకపోతే అందరి దగ్గర ఎగతాళి చేయించుకోవాలని చెప్పేసి చాలా చాలా కష్టపడి ఇప్పుడు ఈ స్టేజ్కి అయితే వచ్చానండి. చాలా అంటే చాలా హ్యాపీగా ఉంది నాకైతే. నాకే కాదు, యూట్యూబ్ స్టార్ట్ చేసి లేకపోతే యూట్యూబ్ గురించి తెలిసిన వాళ్ళకైతే నా ఫీలింగ్ అయితే అర్థమైద్ది. ఎందుకంటే యూట్యూబ్లో సక్సెస్ వస్తే ఎంత ఎంత అంటే ఎంత హ్యాపీగా ఉంటుందో వాళ్ళకి మాత్రమే తెలుసు. ఇక మా హస్బెండ్ కూడా చాలా బాగుందని చెప్పి అన్నాడు లాస్ట్లో అయితే. లాస్ట్లో కూడా నాకు వీడియో తీయడానికి ఎవ్వరు లేరండి. ఎందుకంటే అప్పటికి చాలా ఆకలేసింది. నేనైతే పొంగల్ ఏం తినకుండా పెట్టాను. అలా అనుకున్నాను ఏం తినకుండా పొంగల్ పెట్టాలని చెప్పేసి. ఇక ఏం తినలేదు కాబట్టి ఇక చాలా ఆకలేసింది. 2:30 అయిందండి చికెన్ వండేసరికి. మేమైతే ఒక కోడిని తీసుకెళ్ళి తల్లి కోడిని మొక్కుకున్నాను. ఇక కోడి వచ్చేసి 2 కేజీలు అయితే పడిందండి. ఇక 2 కేజీలు ఇంటికైతే తీసుకెళ్ళి ఇంటి దగ్గర ఉన్న వాళ్ళకి కూడా పెట్టాము. మిగిలిన చికెన్ కూడా అంటే ఇంటి దగ్గర వాళ్ళకి చికెన్ అయితే చాలా బాగుంది. అసలు వీడియో కూడా తీయకుండా, అంటే స్టార్టింగ్లో వీడియో కూడా తీయకుండా తినేసాను. తర్వాత వీడియో తీయాలన్న విషయం గుర్తుకొచ్చింది. ఎందుకంటే పొద్దున్నుంచి ఏం తినలేదు కాబట్టి బాగా ఆకలేసింది.
ఇంకా మా బాబునైతే మా అమ్మ మామిడి తోటలోకి అయితే తీసుకెళ్ళిందండి. అక్కడ అన్ని తోటలు అని చెప్పా కదా. ఇక వీడియో అయితే ఇంతేనండి. నా వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే మాత్రం ప్లీజ్ సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. ఇలాంటి మరో వీడియోతో మీ ముందుంటా. అంతవరకు బాయ్ బాయ్.